Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే చిక్కుడుకాయ తెంపడానికి వచ్చినాం చేనుకి. పిల్లలు ఇంటికాడ ఇడిచిపెట్టి కొన్ని టమాటాలు కూడా అయినాయి, అవి కూడా తెంపుతున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
టమాటాలు అయినాయి అనమాట, దూరగా అవి తెంపడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇవన్నీ తెంపుతాం అనమాట. ప్రేయర్ చేసి ఫస్ట్ టమాటాలు తెంపుదామని వచ్చినాము. ఇదిగో చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. మా డాడీ నేను వచ్చినాం అనమాట.
ఇక్కడ ఉన్న నాన్న ఫస్ట్ టమాటాలు తెంపుదామా. అదిగోండి దూర దూరగా అయినాయి అనమాట అన్నీ.
బీరకాయలు అయితే కాసినాయి అనమాట. ముందు రోజే తెంపినాం కానీ మళ్ళీ వచ్చినాయి అనమాట. ఇంకా 4-5 అట్లా కనిపించినాయి నాకు. అవి అయితే తెంపుతున్నాను అనమాట కూర కోసం అని. సో ఈ విధంగా అయితే కాసినాయి. కొన్ని తీగలు అయితే టమాటా చెట్ల మీదకి ఎక్కించినాం, కొన్ని అయితే ఎక్కేయలేదనమాట. అవి అయితే కింద కూడా నీట్గా కాసినాయి. సో ఇక్కడ ఒకటి ఉందనమాట. సో ఇవైతే కూరలకైతే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా దీన్ని అయితే కోస్తున్నాం అనమాట ఇప్పుడైతే. అయితే ఇప్పుడు మేము చిక్కుడుకాయ తెంపడానికే వచ్చినాము. కాకపోతే ఇక్కడ బీరకాయలు కూడా కనిపించినాయి అనమాట తెంపుతుంటే. కర్రీ కోసం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇప్పటికీ ఫోర్ టైమ్స్ వండిన అనమాట బీరకాయ కర్రీ. సో ఇంకెన్ని రకాలు చేయాలో నాకైతే తెలియట్లేదు. చాలామంది పాలు పోసి కూడా వండుతారు. సో అదైతే నాకు అస్సలు తెలియదు అనమాట.
చిక్కుడుకాయ టమాటాలు తెంపుకోవడానికి వచ్చినాము. రేపు మార్కెట్కు అమ్ముతాం అనమాట. ఇదిగోండి చిక్కుడుకాయ టమాటాలు. టమాటాలు బాగానే అయినాయి, మేము కొన్ని ఉన్నాయి అనుకున్నాము. ఇదిగోండి చిక్కుడుకాయ ఎంత ఘనమైంది చూడండి. అంటే 2 డేస్ బ్యాకే తెంపుకుపోయినాము ఈస్టర్ పండుగ రోజు, మళ్ళీ అయింది చిక్కుడుకాయ. ఇదిగోండి అక్కడ చిన్న బ్యాగ్ తెచ్చిన నేను, ఎంత అవుతుందని, కానీ ఇక్కడ బాగానే అయ్యింది. గుళ్ళ కోసం వెళ్తున్నా. చిక్కుడుకాయ చెట్టు తెంపి గుళ్ళలు వేస్తున్నా. మధ్య మధ్యలో ఉన్నాయి లెంకి,
ఎక్కడున్నాయో చూసి తెంపాలన్నమాట.
టమాటా చిక్కుడుకాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటాలు ముహూర్తం చేయడానికి వచ్చాము. ఇట్లా దూరంగా అయినాయి తెంపుతున్నాం అన్నమాట. స్ప్రే చేసి తెంపుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా అయినాయి.
ఇది కూడా తెంపేసేయాలి దూరం.
ఇట్లా దూరం ఉన్నాయి కూడా తెంపాలి నాన్న. టమాటాలు చిక్కుడుకాయ టమాటాలు రెండు తెంపుతున్నాం అన్నమాట. చెట్లు ఇట్లా వంగిపోయినాయి, మళ్ళీ కట్టాలి. ఇక వీటిని ఇట్లా లేపాలి కదా, మధ్యలో అది పెట్టి మొత్తం ఇగో ఇది వంగిపోయింది. ఈడ ఎక్కువ దూరం అయినాయి అన్ని.
ఈ మధ్యలో ఏదైనా చిక్కుడు చెట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే వెతికి వెతికి తెంపాల్సి వస్తుంది, ఎందుకంటే మధ్య మధ్యలో పెట్టినాం కాబట్టి. అయితే పెట్టేటప్పుడు ఏం అనిపించలేదు, కానీ పెట్టిన తర్వాత ఇంకా మొత్తం అన్ని చెట్లు పెరిగినాక తెలిసిందనమాట ఎందుకు పెట్టినామని. అయితే సపరేట్ పెట్టేది ఉండే, కాకపోతే ఇంకా టమాటా చెట్లలో పెట్టే వరకు అవన్నీ కాసినాయి కదా, అండ్ దారాలు కూడా కట్టినాం కాబట్టి అందులోకి చొచ్చుకుపోయినాయి అనమాట ఈ చిక్కుడు చెట్లు అయితే. సో వెతికి వెతికి తెంపాల్సి వస్తుంది అనమాట. పిల్లలు అయితే ఇంటి దగ్గర అయితే ఉన్నారు, ఇంకా నేను డాడీ అయితే తెంపుతున్నాం అనమాట. సో మేము ఒక బస్తాడు అవుతుందని ఒక బస్తా తీసుకొచ్చిన నేను, కానీ ఇంకెక్కువైంది. ఇంకా సంచి అయితే వెతుక్కున్నాం అనమాట చేను దగ్గర, ఇంకా ఇంటి నుంచి అయితే తీసుకురాలేదనమాట. ఇంకా సంచిని ఇంకా స్కూటీ పైన అయితే వేసుకొని వెళ్ళాలి. అలాగే దూర టమాటాలు కూడా తెంపుతున్నాం అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే వీడియో అనేది. ఇంకా పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉన్నారు. అయితే మనం ఏ పని చేసినా చాలా ఇష్టంగా చేయాలి, అప్పుడే మనకి ఏ పని అయినా కష్టం అనిపించదు. ఇంకా ఇక్కడ అయితే ఇంకా చూస్తున్నాను అనమాట బీరకాయలు ఏమైనా ఉన్నాయా అని. లాస్ట్కి వేసినాం అనమాట బీర తీగలు అనేటివి ఇక్కడ ఉన్నాయి. అయితే ఇంకా నన్ను చాలామంది అయితే ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, ఇంకా అంతా చదువుకొని చేను పని చేస్తున్నావు నీకు అని అడుగుతున్నారు అనమాట. అయితే ఇప్పుడు నాకు కిడ్స్ ఉన్నారు కాబట్టి కుదరదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను నా పిల్లలను చూసుకుంటూ అండ్ ఇక్కడ ఫ్యామిలీని చూసుకుంటూ ఇక్కడైతే చేను పని కూడా చేసుకుంటున్నాను. అంటే ఒక బిజినెస్ లెక్క నేనే చాలామందికి ఇంకా ఉపాధి కల్పిస్తున్నాను అనమాట. మా చేనులో పని చేయడానికి వచ్చిన వాళ్ళకి ఎప్పుడు కావాల్సి అప్పుడు లీవ్ కూడా తీసుకోవచ్చు. ఇదే నాకు హ్యాపీనెస్ అయితే ఇస్తుంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. కానీ చదువుకున్న చదువు మాత్రం ఎప్పుడు వేస్ట్ కాదు, ఆ తెలివి అలాగే ఉంటుంది. విద్యను మన నుంచి ఎవరు దోచుకోలేరు అంటారు కదా, ఆ విధంగా. కానీ ఆడపిల్లకు మాత్రం చదువు పక్కా ఉండాలన్నమాట. ఎంత వచ్చింది?
35, 40.
చాలు. నేను బండి తెచ్చిన. ఆఫ్ చేయి. తెంపినాము, ఇక్కడ వరకు తెంపినాము, ఇంకా సగం ఉందన్నమాట తెంపడానికి. ఇదిగోండి సంచిలో తెంపినాం, ఇక్కడ తెంపుతున్నాము. అదంతా తెంపేసినాం అనమాట. ఇప్పుడు లాస్ట్లో ఉన్నాం అనమాట. ఇక్కడ తెంపాలి.
చిక్కుడుగా తెంపడం అయిపోయింది, వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఒక మూట అయింది చిక్కుడుకాయ, ఇంక ఇది ఒక మూట. ఇందులో బీరకాయలు చిక్కుడుకాయ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే ఇంటి దగ్గర ఇడిచిపెట్టినాము, ఏడుస్తుండొచ్చు. ఇటు మామిడి పండ్లు తీసుకొస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా చెట్టు కాగా అక్కడ ఉన్నది. కొయ్ మంచిగుందా? తిని చూసినావా?
ఫస్ట్ మామిడి పండ్లు తింటున్నాం ఫ్రెండ్స్, చెట్టువి.
బాగున్నాయి.
ఫస్ట్ టైం కాదు, ఈ సీజన్లో ఫస్ట్ టైం. వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇంకా ఇంటికి. బాయ్.
వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా 6:30 అట్లా అవుతుంది అనమాట. స్కూటీ అయితే అక్కడ పార్క్ చేసినాము. ఇంకా నేనే వచ్చినా అనమాట. నేను మా డాడీ అయితే ఇంకా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చినాం అనమాట. అండ్ ఇక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మార్నింగ్ నానబెట్టి వచ్చిన అనమాట మెంతులు, మళ్ళీ పేపర్స్. సో పేపర్స్ మెంతులు బాగా నానబెట్టి రుబ్బితే ఈ విధంగా అయితే ఇంకా పేస్ట్లా అవుతుంది. పేస్ట్ చేసుకొని అందులో కొంచెం పసుపు వేసి ఈ విధంగా అయితే చాటకు గుళ్ళలకు పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి అనమాట. సో చాట లేనిదైతే నేనైతే ఏం పని చేయను అనమాట. ఏమి విత్తనాలు వేయించినా అండ్ ఇంకా బియ్యం చెరుకోవడానికి ఇంకా మనకు చాటతో చాలా పని ఉంటుంది. చాలామంది ఇప్పుడు సిటీలో అయితే చాట వాడరు, కానీ ఇంకా పల్లెటూరు వాళ్ళు అయితే పక్కా వాడాల్సిందే. సో అవి మనకు పాడైపోయినప్పుడు పిక్కపోయినప్పుడు ఈ విధంగా అయితే నీట్గా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది ఈ విధంగా పెట్టడానికి అయితే వస్తుండ్రు ఊర్లో. సో ఇప్పుడైతే రావట్లేరు, కొంచెం ఆరిందనమాట. ఇది నైట్ అంతా నానబెట్టి ఈ విధంగా ఫ్యాన్ వేసి ఆరబెడితే మార్నింగ్ వరకు మంచిగా ఆరిపోయి నీట్గా అవుతాయి అనమాట గుల్లలు అండ్ చాట్లు. సో మొత్తానికి వీడియో ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.